Welcome to our channel. ఈరోజు మనము జొన్న పిండితోటి ఎప్పుడూ జొన్న రొట్టెలు, జొన్న దోశలే కాకుండా ఇలా ఒకసారి మురుకులను చేసి చూడండి. ఈ మురుకులు కూడా మామూలు మురుకుల్లాగా క్రంచీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయండి. ఇప్పుడు దీన్ని ప్రిపరేషన్ చూద్దాము. ఒక ప్లేట్లోకి ఈ కప్పుతోటి ఒక కప్పుకు నిండుగా తెల్ల జొన్న పిండిని తీసుకుంటున్నాను. ఈ జొన్న పిండి అనేది ఇంట్లోనే జొన్నలు తెచ్చుకొని కడిగి ఆరబెట్టి పట్టించుకున్న పిండి అండి. ఈ పిండిని ఒక్కసారి కనుక మనం జల్లించుకొని తీసుకుంటే మెత్తటి పిండితోటి మనము మురుకులు చేసుకోవచ్చు. ఇలా జొన్న పిండిని జల్లించి పెట్టుకున్న తర్వాత ఒక కప్పు తెల్ల జొన్న పిండి తీసుకున్నాం కదా, దీనిలోకి ఇక్కడ నేను కరకరలాడుతూ రావటానికి హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఈ బియ్యం పిండిని కూడా జల్లించుకుందాము. ఇక ఈ బియ్యం పిండిలో నేను టూ స్పూన్స్ వరకు పుట్నాల పొడిని తీసుకుంటున్నానండి. ఈ పుట్నాల పొడి వేయటం వల్ల మనకు మురుకులు అనేవి టేస్టీగా వస్తాయి. లేదంటే కొంచెం శనగపిండి కావాలన్నా వేసుకోవచ్చు, లేకుంటే ఉత్త జొన్న పిండి బియ్యం పిండి వేసుకొని అయినా సరే చేసుకోవచ్చండి. ఇలా పిండ్లన్నీ రెడీ అయిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్, తర్వాత కొద్దిగా కారము వేసుకున్న తర్వాత ఇక దీనిలోకి కొద్దిగా వామును తీసుకొని వామును కూడా ఈ విధంగా క్రష్ చేసుకొని వేసుకున్నట్లయితే మనకు వాము వాసన అనేది బాగా తెలుస్తుందండి. ఇక నేను ఇందులో ఏమీ యాడ్ చేయటం లేదు. మీకు కావాలనుకుంటే కొంచెం నువ్వులైనా సరే యాడ్ చేసుకోవచ్చు. మనకు వాము ఫ్లేవరే తెలియాలి అనుకుంటే సింపుల్గా ఈ మూడు వేసుకొని అయినా సరే చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత ఈ పిండిలో టేస్ట్ చూసేసుకొని ఉప్పు కారం ఏమన్నా సరిపోలేదు అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు సాల్ట్ కొంచెం సరిపోలేదండి, అందుకని సాల్ట్ను కూడా వేసేసుకున్న తర్వాత ఇక్కడ మనకు మురుకులు కొంచెం గుల్లగా రావాలి అనుకుంటే కొద్దిగా వెన్నను వేయాలి. మరీ ఎక్కువ వేయద్దండి, ఎక్కువ వేసినట్లయితే మనకు ఆయిల్ పీకుతుంది. ఇలా మీ దగ్గర వెన్న లేదు అనుకుంటే కొద్దిగా ఆయిల్ని వేడి చేసైనా సరే వేసుకోండి. ఇక మనకు జొన్న పిండి కాబట్టి పిండిని మనము వేడి నీళ్ళతోటే కలుపుకోవాలండి. అప్పుడే మనకు ఈ మురుకులు అనేవి టేస్టీగా వస్తాయి. ఇలా పిండిలోకి కొద్దిగా వాటర్ పోసేసుకున్న తర్వాత చేత్తో కాకుండా మామూలుగా మీరు గెంటితో అయినా సరే కలిపేసుకోవచ్చు. లేదంటే పైన ఇలా పొడి పిండితోటి కవర్ చేసేసుకొని ఆ వేడి చల్లారిన తర్వాత కలిపేసుకోండి. ఇక్కడ నేను ఫ్యాన్ కింద కూర్చొని తొందరగా చల్లారిన తర్వాత ఈ విధంగా సాఫ్ట్ ముద్దలాగా కలిపేశానండి. మరి జావగా కాకుండా ఈ విధంగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక పిండి డ్రై అవ్వకుండా పైన ఒక క్లాత్తో కవర్ చేసేసి ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇక స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇక్కడ నేను ఈ సైజు ఉన్న ప్లేట్ని తీసుకున్నానండి. ఇక ఆ మురుకుల పావులో కూడా పిండి మనకు అంటుకోకుండా రావటానికి కొద్దిగా నూనెను పోసేసుకొని పిండిని కొంచెం తీసుకొని ఇంకొకసారి బాగా ప్రెస్ చేసేసుకొని ఆ పిండిని ఈ మురుకుల పావులోకి వేసుకొని ఇక రెడీగా పెట్టేసుకుందాము. ఇక మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మురుకుల్ని మనం డైరెక్ట్గా ఆయిల్లోనే వేసేస్తున్నాము. స్టవ్ను మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఈ మురుకులను కాల్చుకోండి. ఇక్కడ మనము పిండి తక్కువే తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ నేను ఆయిల్ కూడా తక్కువే వేసేసుకొని ట్రిప్ ట్రిప్కి కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు.
ఇంకొంచెం పెద్ద హోల్స్ ఉన్నటువంటి చక్రాలు తీసుకున్నట్లయితే పేపర్ మీదే వేసేసుకొని దాన్ని ఇలా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఉన్న పిండి అంతా ఈ విధంగా కనుక స్నాక్స్ లాగా చేసేసుకుంటే పిల్లలకు ఈవినింగ్ స్నాక్గా హ్యాపీగా తినిపించేసేయచ్చండి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ జొన్న మురుకులు షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినేసేయచ్చు. తప్పకుండా ఈ జొన్న మురుకులను ట్రై చేసి చూడండి.